మంజూరు చేయించాం, టెండర్ పిలిపించాం. అతి త్వరలో అది కూడా పని మొదలవుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అంతేకాదు, ఈ నియోజకవర్గంలో మరి కొడవటంచ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ఉంది. తిరుమల వెంకటేశ్వర స్వామి ఏడు కొండలవాడు తిరుమలలో వెలిస్తే పాండవుల గుట్ట మీద బుగులోని వెంకటేశ్వర స్వామి వెలిశాడు. ఆ గుడికి ఈరోజు మరి తిరుమలగిరి, రావులపల్లి, జగ్గయ్యపేట నుంచి 10 కోట్ల రూపాయలతో నిధులు తెచ్చి గుట్ట పైకి 6 ఫీట్లుంటే 24 ఫీట్లు ముఖ్యమంత్రితో మాట్లాడి ఆ కొండను వెడల్పు చేసి 24 ఫీట్లు చేసి పైపు లైన్ వేసి ఐమాక్స్ లైట్ పెట్టి అదేవిధంగా వాటర్ ప్లాంట్ పెట్టి ఈరోజు కోనేరు తవ్వి బావి తవ్వి పర్మనెంట్ గా కళ్యాణ మండపం కూడా కట్టి కోటంచెలు కూడా భక్తులు నిద్ర తీసడానికి మరో యాదగిరి గుట్టగా కొడవటంచ లక్ష్మీ నరసింహస్వామిని కూడా చేస్తున్నానని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కనుక ఈ విషయాలన్నీ కూడా మీరు ఒక్కసారి ఆలోచన చేయాలి. ఈ రోజు మా ఆడబిడ్డలందరికీ కూడా వివో సంఘాలకు వడ్డీ లేని రుణాలు ఇస్తున్నా. ఆ వడ్డీ లేని రుణాలే కాకుండా ఇందిరమ్మ ఇల్లు కూడా మహిళల పేరు మీద ఇస్తున్నా. మీ సేవా సెంటర్లు మహిళలకు ఇస్తున్నా. అదేవిధంగా పాఠశాలలకు విద్యా కమిటీ చైర్మన్లుగా ఆడబిడ్డలనే చేస్తున్నా. కలెక్టర్ ఆఫీసుల్లో, హాస్పిటల్లో మహిళా క్యాంటీన్లు కానీ ఆడబిడ్డలకే, వివో సంఘాలకు, డ్వాక్రా గ్రూపులకే ఇస్తున్నాం. ఈ రోజు ఈ జంగేడులో 3.5 ఎకరాల భూమి ప్రభుత్వ భూమి ఉంటే మీకు సోలార్ పవర్ ప్లాంట్ కూడా ఇచ్చి 300 మంది ఒక వివో సంఘంలో ఉంటే 20 గ్రూపులకు నెలకు 6 కోట్ల రూపాయల ఆదాయం వచ్చే విధంగా ప్రభుత్వమే పెట్టుబడి పెట్టి కరెంటు కొనుగోలు చేసి ఆ వివో సంఘానికి సంవత్సరానికి ఒక వ్యక్తికి 24 లక్ష వచ్చే విధంగా నైన్పాకలో ఒకటి మంజూరు చేస్తున్నాం. గట్లకాన్పర్తిలో ప్రభుత్వ భూమి ఉంటే మంజూరు చేయించాం. అదేవిధంగా ఈ గాంధీనగర్లో ఒక పెట్రోల్ బంక్ ఇచ్చాం. మాందార్పేటలో ఒక పెట్రోల్ బంక్ ఇచ్చాం. ఇక్కడ కూడా ప్రభుత్వ భూమి కాసింపల్లె, జంగేడు, వేసాలపల్లిలో, భూపాలపల్లిలో ప్రభుత్వ భూమి ఉంటే కలెక్టర్కి చెప్తాం, ఫ్రీగా ఇప్పించి మీకు సోలార్ ఉత్పత్తి కరెంటు తయారు చేసేటువంటి ఉత్పత్తిని ఇచ్చి మీకు పెట్టుబడి కూడా ప్రభుత్వం పెట్టి ప్రభుత్వమే కరెంటు కొనుగోలు చేసి నెలకు 6 కోట్ల ఆదాయం వచ్చే విధంగా మరి టాటా కంపెనీతో ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం ఒప్పందం చేసుకోవడం జరిగింది. వివో సంఘాలు దాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ముఖ్యమంత్రి గారి సంకల్పం ఒకటే, గ్యాస్ ఏజెన్సీలు కానీ, పెట్రోల్ బంకులు కానీ, సోలార్ ఉత్పత్తి కానీ, బస్సులకు ఓనర్లను చేయడం కానీ, మీ భూపాలపల్లి కూడా కార్పొరేషన్ పరిధిలో ఒక బస్సుని ఇచ్చాం, చిట్యాలను ఇచ్చినాం, గన్పూర్లు ఇచ్చినాం, రేగొండలు ఇచ్చినాం, షాంపేట్లు ఇచ్చినాం. ఆ బస్సులు కూడా ఆర్టీసీ కిరాయి పెట్టుకొని నెలకు 70,000 రూపాయలు మీ సంఘంలో జమ చేస్తున్నాం.
ఇవన్నీ కూడా కోటి మందిని కోటీశ్వరుని చేయాలని ఒక దృఢ సంకల్పంతో గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఆడబిడ్డలు సంతోషంగా ఉన్న ఇల్లు గాని రాష్ట్రం గాని సుభిక్షంగా ఉంటదనేటువంటి ఒక ఆలోచనతో ఈ రోజు మరి వివో సంఘాలను ఆడబిడ్డలను అభివృద్ధి చేస్తున్నామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈ జంగేడులో కూరగాయల వ్యాపారులు, కిరాణా వ్యాపారులు, అదే రకంగా చదువుకునేటువంటి విద్యార్థులు వరంగల్, హైదరాబాద్ పోయినా, ములుగు పోయినా, పరకాల పోయినా మీ భూపాలపల్లి జంగేడు వచ్చే వరకు ఉచితంగా 400 కోట్లు ఆర్టీసీ కట్టి ఉచిత బస్సు ప్రయాణం మీ ప్రమాణ స్వీకారం చేసి నుంచే మరి ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చా. అదే విధంగా 58,000 ఉద్యోగాలు కూడా మరి చదువుకున్న బిడ్డలకు కల్పించాం. ఈ రోజు ఒక పాత రేషన్ కార్డులో కొడుకు పేరు హాస్పిటల్ తీసుకపోయి పేరు లేకపోయి ఆరోగ్యశ్రీల చికిత్స చేయమంటే తహసీల్దార్ దగ్గర మీరు పేరెక్కించుకురమ్మంటే కనీసం కలెక్టర్ దగ్గర, తహసీల్దార్ దగ్గర పేరెక్కియలేని దౌర్భాగ్య పరిస్థితి ఈరోజు గతంలో చేశారు. మనం ఈరోజు కొడుకు పేరు, కోడలి పేరు, మన్మడి పేరు, మన్మరాలు పేరు లేకున్నా పేర్లు చేర్చి ఆరోగ్యశ్రీ వర్తింపజేసి మనిషికి 6 కిలోల బియ్యం ఇవ్వడమే కాకుండా ఈరోజు ఆరోగ్యశ్రీలో అన్ని రకాలుగా మనము అందిస్తున్నాం. ఈరోజు దొడ్డు బియ్యం తినేది, దొడ్డు బియ్యం 10 రూపాయలకు డీలరే మనం ఈరోజు మనకిచ్చేది. మధ్య దళారుడు మహారాష్ట్రకు అమ్ముకునేది, వాడు 30 రూపాయలకు అమ్ముకొని వాడు బంగ్లా మీద బంగ్లా కట్టి ఈరోజు సన్న బియ్యాన్ని 14,000 కోట్ల రూపాయల భారం పడ్డ ఈరోజు ఆడబిడ్డలందరికీ మరి పేదవాళ్ళందరికీ కూడా సన్న బియ్యాన్ని అందిస్తున్నాం గత ఉగాది నుంచి. ఈరోజు ఆర్థికంగా మనకి ఇబ్బందులున్నా ఈరోజు మరి ఇంట్లో వాడుకునే కరెంటును కూడా ఫ్రీగా ఇస్తున్నాం. గతంలో కరెంటు కొనలు తలిగించుకున్నా ఈరోజు కరెంటు వచ్చి కేసు పెట్టి అదే బిల్లు కట్టకుండా వైరు వీక్కపోయేది. అలాంటి పరిస్థితి లేకుండా గృహ వసతి కొరకు కూడా ఫ్రీ కరెంటు, రైతులకు ఫ్రీ కరెంట్ ఇచ్చి 21,000 కోట్లు రుణమాఫీ చేసి 26 లక్షల మందికి లబ్ధి పొందే విధంగా చేశాము ఈ 2 సంవత్సరాల కాలంలో. కనుక సోదరులారా, 4.5 లక్షల ఇళ్లను పేదలకు ఇందిరమ్మ ఇల్లు కూడా ఈ రాష్ట్రంలో కట్టించాం. ఈ జంగేడులో కూడా నిరుపేదలు ఇంకెవరైనా ఉంటే వాళ్ళందరికీ కూడా సంవత్సరానికి 20, 30, 40 ఇస్తా. ఈ యొక్క నా 3 సంవత్సరాల కాలంలో ఈ జంగేడు గ్రామంలో కూడా పేదలందరికీ ఇల్లు కట్టించే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. గతంలో వాళ్ళు 2 BHK ఇస్తే 10 ఏళ్లల్లా అల్లుడత్తే కొడుకత్తే సుట్టమత్తే ఏడబంటారని కాకబురి చెప్పి ఓ 4 ఇండ్లు కట్టించి అవి పంచలే. నేను వచ్చిన తర్వాత ఆ ఇండ్లను పంచినాం. వాళ్ళు కట్టించిన 500, 400 ఇండ్లు.
ఇంకా 1800 ఇండ్లు వాళ్ళు కట్టించినాయి. మొండి గోడలతో స్లాబులేసి గోడలేసి కుక్కలు పందులు వంటుంటే ముఖ్యమంత్రి గారికి చెప్పి ఆ 1800 ఇండ్లకు కూడా నిధులు ఇవ్వమని 300 కోట్లు తెచ్చాం. ఆ 1800 ఇండ్లు పూర్తి చేస్తున్నాం. నేను తెచ్చిన 3500 పూర్తి చేస్తున్నాం. ప్రతి సంవత్సరానికి 3500 ఇండ్లు పేదలకు ఇందిరమ్మ ఇండ్లు తెస్తాం. ఈ నియోజకవర్గంలో 20,000 ఇండ్లు, రాష్ట్రంలో 20 లక్షల ఇండ్లను కూడా పేదవాళ్లకు కట్టించాలనే ఒక సంకల్పం గౌరవ ముఖ్యమంత్రి గారిది, కాంగ్రెస్ ప్రభుత్వాందని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. కనుక ఈ విషయాలన్నీ కూడా మీరు ఆలోచన చేయాలి. ఇంకా కూడా మీ స్వతంత్రం తెచ్చిన పార్టీ గాంధీ తాతతో 12 సార్లు 12 సంవత్సరాలు జైలు జీవితం అనుభవించి స్వతంత్రం తెచ్చిన నెహ్రూ కుటుంబం కాంగ్రెస్ పార్టీ. వాళ్ళ బిడ్డ ఇందిరాగాంధీ ఉక్కు మహిళ. పాకిస్తానోడు మన దేశం మీదకి వస్తే బిడ్డ ఖబర్దారని హెచ్చరించి యుద్ధం చేసి ఇంకా కోక 100 కిలోమీటర్లు దూరం జరిగి ఈ గీత దాటితే ఖబర్దారని హెచ్చరించినటువంటి ఉక్కు మహిళ 20 సూత్రాల పథకం తెచ్చి ప్రభుత్వ భూములు పేదలకు పట్టాలు ఇచ్చి ప్రైవేట్ బ్యాంకులను వాణిజ్య బ్యాంకులు చేసి ఈరోజు మరి విద్యా సంస్థలు పెట్టినటువంటి గొప్ప వ్యక్తి ఆ ప్రధానమంత్రి ఇందిరాగాంధీని తీవ్రవాదులు చంపారు, వాళ్ళ కొడుకును చంపారు. చంపిన వాళ్ళ కొడుకు రాహుల్ గాంధీ వాళ్ళ కుటుంబాన్ని కూడా ఈ దేశం 2 సార్లు ప్రధానమంత్రిగా అవకాశం వచ్చినా నాకు వద్దు అని మన్మోహన్ సింగ్ ఇచ్చి ఈ దేశం నాకు ముఖ్యమని ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష పదవి కూడా ఒక దళిత బిడ్డకి ఇచ్చి ఈరోజు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు పాదయాత్ర చేసి ఈ దేశం నాకు ముఖ్యమని చెప్పేటువంటి కుటుంబం మీద కూడా బీజేపీ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు రాళ్ళేసి లబ్ధి పొంది మరి తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు. కనుక మీరు ఒక్కసారి ఆలోచన చేయాలి. ఈరోజు ఒక స్వతంత్రం తెచ్చిన పార్టీగా, తెలంగాణ ఇచ్చిన పార్టీగా, ఈ దేశం కొరకు ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ ఉగ్రవాదుల చేతిలో చనిపోయినటువంటి ఒక కుటుంబముగా రేపు జరగబోయేటువంటి మున్సిపల్ ఎన్నికల్లో ఫిబ్రవరి 12, 13వ తారీఖు ఎన్నికలు జరగబోతున్నాయి. ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని మీ గండ్ర సత్తన్నకు మద్దతుగా చేతి గుర్తు మీద గెలిపియాలి. 14వ వార్డు కౌన్సిలర్ను, 2వ వార్డు కౌన్సిలర్ను ఈ 30 వార్డులలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరేసే దిశలో మీ ఆశీర్వాదం ఉంచుమని రెండు చేతులెత్తి నేను విజ్ఞప్తి చేస్తున్నా. మీరు గెలిపియండి. రాబోయే 3 సంవత్సరాల్లో నేను చెప్పిన ప్రతి మాట అమలు చేసి తీరే బాధ్యత నాది అని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. కనుక నిండు మనసుతో ఆశీర్వదించమని విజ్ఞప్తి చేస్తున్నా. 2000కో, 5000కో, 10,000కో, ఈ చీరకో, చికెన్కో, మటన్కో మనం ఆశపడి ఓటేస్తే మనం ఇబ్బందుల పాలవుతామని కూడా గుర్తుంచుకోవాల్సిందిగా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఈ జంగేడు గ్రామం వందల సంవత్సరాల క్రితం పుట్టిన గ్రామం. వందల సంవత్సరాల కింద పుట్టిన గ్రామానికి 20 ఏళ్ల కింద బొడ్రాయి భూలక్ష్మి మహాలక్ష్మి ఇచ్చిన రామాలయానికి కూడా ఈ రోజు 30 లక్షలు ఇచ్చాను. మీ మడలకి కూడా 5 లక్షలు ఇచ్చాను. పీరీలకు కూడా 50 లక్షలు ఇచ్చాను. ఇంకా తక్కువ పడ్డ లైబ్రరీ కొరకు 10 లక్షలని చెప్పాం. అదేవిధంగా బీరన్నకు కూడా 10 లక్షలు ఇస్తామని చెప్పాం. ఇంకా కూడా ఈ భూపాలపల్లి జంగేడు గ్రామంలో సీసీ రోడ్డు, డ్రైనేజు అవసరం ఉన్నటువంటి పనులన్నీ కూడా మీకు చేసి తీరుతామని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ మిగులు పనులన్నీ కూడా చేస్తాం. మాటలు చెప్పి తప్పించకపోం. ఈ రోజు రమణారెడ్డి మాట్లాడుతున్నాడు, బండలేస్తుంటే మంజూరు తెస్తుంటే కళ్ళు ఓర్వలేక బండలేస్తున్నావు, పని ఎక్కడ అని అంటున్నావు. నీకు ఇక్కడ ఇదే భూపాలపల్లికి తెచ్చి హాస్పిటల్లో 12 లక్షల లీటర్ల ట్యాంక్ కడుతున్నాం. ఆ ట్యాంక్ పూర్తయ్యే దిశలో ఉన్నది, నీకు కళ్ళు లేవా అని అడుగుతున్నా. బీసీ కాలనీలో కూడా 10 లక్షల లీటర్ల విలువ చేసేటువంటి వాటర్ ట్యాంకు నిర్మాణం జరుగుతున్నది, నీకు అవి యొక్క చూపు లేదా అని అడుగుతున్నా. అదే రకంగా ఈరోజు 50 కోట్ల రూపాయలతో నిధులు తెచ్చినాం. ఒక్క సంవత్సరంలో పూర్తి చేసి బ్యాలెన్స్ పనులని కూడా పూర్తి చేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం. 400 కోట్లు పంచాయతీరాజ్ రోడ్లు తెచ్చాం. ఆర్ఎన్బిలో 150 కోట్లు తెచ్చాం. చదువుకునే విద్యా వ్యవస్థకు 250 కోట్లు తెచ్చి ఇంటిగ్రేటెడ్ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా కట్టిస్తున్నాం. గురుకులాలలో కానీ ఎవరైతే లంచం ఈ జంగేడు శంకంపల్లి గడ్డిగారి పనిలో నౌకర్లు ఇప్పిస్తా అని వసూలు చేసిన శ్రీనివాసరావు అనేటోని కూడా ఖమ్మం జైల్లో నలుగురిని పెట్టాను. ఇంకా కూడా అలాంటి దొంగలు ఉంటే ఖబర్దార్ బిడ్డ, ఎవరి డబ్బులు వాళ్ళకి ఇవ్వండి, ఇవ్వకపోతే మీరు కూడా ఊసలు లెక్క పెడతారు ఖమ్మం జైల్లో అని నేను హెచ్చరిస్తున్నాను, ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. కనుక ఈరోజు ఒక్కసారి ఆలోచన చేయాలి. మా 10వ తరగతి చదువుకున్న మా చిల్లెళ్ళకు కానీ అదేవిధంగా సోదరి మనుల కొరకు ఒక ఏటీసీ సెంటర్ను పెట్టా 55 కోట్ల రూపాయలతో. ఆ 10వ తరగతి పాస్ అయితే 1వ సంవత్సరం చదివితే మీకు 20,000 ఉద్యోగం వచ్చే విధంగా, 2 సంవత్సరాలు చదివితే 30,000 ఉద్యోగం టాటా కంపెనీ వచ్చే విధంగా 50 కోట్ల రూపాయలతో మీ అదే విధంగా భూపాలపల్లిలో ఏటీసీ సెంటర్ను మంజూరు చేయించాం. అది కొత్త కాలేజ్ తెచ్చాం. 60 ఇస్తే నాకు కూడా కావాలని కొట్లాడి తెచ్చా.
16 నర్సింగ్ కాలేజీలు ఇస్తే మంత్రులతో పోటీ పడి నాకు కూడా నర్సింగ్ కాలేజీ కావాలని తెచ్చా. ఆ నర్సింగ్ కాలేజీలో మా ఇంటర్మీడియట్ చదువుకునేటువంటి పేద పిల్లల కొరకు ఈరోజు ఇంటర్మీడియట్ నర్సింగ్ కాలేజ్ చేస్తే ఏఎన్ఎం కానీ జేఎన్ఎం కానీ మీకు ఉద్యోగం వచ్చే విధంగా నర్సింగ్ కాలేజీని ఈ సంవత్సరమే 60 మంది పిల్లలను కూడా చదువు ప్రారంభించాం. 26 కోట్ల రూపాయలతో బిల్డింగ్ కూడా మంజూరు చేయించారు. మా ఆడబిడ్డలకు కూడా ఈ జంగేడు రోడ్డుకే మరి 5.5 కోట్ల రూపాయలతో మీరు మీటింగులు పెట్టుకోవటానికి మహిళా సమైక్య బిల్డింగ్ కూడా కట్టించారు. అదేవిధంగా 5.5 కోట్లతో ట్రైనింగ్ కూడా చేయించారు. అక్కడ కలెక్టర్ హాస్పిటల్ కాడ వెయిట్ చేస్తున్నాడు. ఇంకా నేను చెప్పిన 2 సంవత్సరాలు చేసిన పనులు ఇంకా గంట చెప్పిన ఒడవది. నేను ఒక్కడే చెప్తున్నా, నేను మళ్ళీ ఎవడైతే తప్పుడు మాటలు మాట్లాడే వాళ్ళకు మా పత్రికా సోదరుల ద్వారా మీరు ఈ నియోజకవర్గ ప్రజానికి, ఈ రాష్ట్రంలో ఉన్న లోకానికి చెప్తున్నాం, ఈ గండ్ర సత్తన్న గొంతులో ప్రాణం ఉన్నంత వరకు, ఊపిరున్నంత వరకు ఎవడు తప్పు చేసినా, ఏ స్థాయివాడు తప్పు చేసినా నేలకు ముక్కురాకిస్తా, ఖమ్మం జైలుకు తోలిస్తా. మేము తప్పు చేయం, నిజాయితీగా పనిచేస్తాం. ఈ అంజన్న సాక్షిగా చెప్తున్నాం. ఎన్నికల ముందు చెప్పా, ఇప్పుడు మళ్ళీ చెప్తున్నా, పేదోని కష్టం సత్తన్న వృత్తి, నియోజకవర్గ సమస్యలు నా వ్యాపారం అని ఈ మట్టిలో కలిసేదాకా నా గొంతు ఉన్నంతసేపు ఈ రెండే నా ఎజెండాలని మీకు ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. కనుక సోదరులారా, మీరు ఆలోచన చేయండి. గండ్ర సత్తన్న ఎక్కడైతే కొబ్బరికాయ కొడతాడో, ఏదైతే బండేశాడో ఆ బండ వేసిన కాడ ప్రతి పని చేసే బాధ్యత నాది. ఏ పని జరగకుండా మళ్ళీ ఎన్నికల్లో పోటీ చేయనని కూడా ఛాలెంజ్ చేస్తున్నా. నువ్వు వేసిన బండలు బండల కానే ఉన్నాయి, పనులు జరగలేదు. మేము చెప్పిన మాట చేసి తీరుతామని కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, చివరిగా మా జంగేడు గ్రామ అక్క చెల్లెలకు, అన్నదమ్ములు, పార్టీలకు అతీతంగా ఒక్కసారి మీ సత్తన్నకు అండగా రేవంత్ రెడ్డికి మరి ఆశీర్వాదాన్ని ఇవ్వండి, ఈ ప్రభుత్వానికి తోడుగా నిలవండి. చెప్పిన మాట నిలుస్తాం. 2, 14 వార్డు, ఈ 30 వార్డులో మీ చుట్టాలు, బంధువులు, స్నేహితులకు చెప్పి మున్సిపల్ కౌన్సిలర్ ఎన్నికలు వచ్చే నెలలో 12, 13 తారీఖులో జరుగుతున్నాయి. మరోసారి విజ్ఞప్తి చేస్తున్నాం, తప్పకుండా మీరు మంచి మెజార్టీతో గెలిపించమని రెండు చేతులు జోడిస్తూ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం. అందరికీ నమస్కారం.